దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. అద్భుతమైన వచ్చిన వాగ్దానము నేను నా జీవితాల్లో మనందరి జీవితాలు కూడా నెరవేర్చబడును గాక. ప్రియ సహోదరి సహోదరుడు, ఎక్కడి నుంచి ఈ మాటలు వాక్య మాటలు వింటున్నావు కానీ నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయాలని సిద్ధంగా ఉన్నాడు. నీ పక్షంగా ఆయన నిలబడబోతా ఉన్నాడు. నీ పక్షంగా ఎవరు లేకపోయినా, నీ నీ పక్షంగా ఎవరు మాట్లాడడానికి లేకపోయినా, నీ తోడుగా ఎవరు లేకపోయినా దేవుడు నీ పక్షంగా వచ్చి యుద్ధము చేస్తాడంట. నీ శత్రువుతో విరోధితో యుద్ధము చేసి నీకు విడుదలిస్తాడు, జయమును ప్రకటిస్తాడు. కనుక నువ్వేం చేయాలంటే మీరు ఊరకయే ఉండవాలని చె ప్రజలతో చె నీతో చెబుతున్నాడు. హల్లెలూయా. ఆనాడు బైబిల్ గ్రంథం ముందు నిర్గమకాండంలో ఇజ్రాయేళ్ళతో మోషే తెలియపరుస్తున్నాడు, ఇదిగో మీరు ఊరకయే ఉండండి, మీ పక్షమున దేవుడు యెహోవా యుద్ధము చేయును. ఏంటా యుద్ధం అంటే? యుద్ధం ఏంటంటే ముందు ఎర్ర సముద్రము, వెనకాల ఫరో సైన్యము. ముందుకు పోన ఎర్ర సముద్రం మునిగిపోతాం, వెనుకపోతే ఫరో మనలా బానిసగా తీసుకెళ్ బానిసలుగా తీసుకెళ్తాడు. ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆ పరిస్థితి మధ్యలో దేవుడు వారి పక్షం నిలబడుతున్నాడు. ఇదిగో ఓ బలమైన గాలి, తూర్పు గాలి చేత ఆ ఎర్ర సముద్రం ఏమైంది, రెండు పాయలైతే ప్రజలందరూ, ఇజ్రాయెల్ ప్రజలందరూ ఆ యొక్క సముద్రం మధ్య మార్గంలో నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోతారు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎర్ర సముద్రం పాయలు, సముద్రం పాయలు రెండు భాగాలుగా చీల్చిపోవడం అనేది చరిత్రలో ఎక్కడా జరగనిది, కానీ ఒకే ఒక్కసారి జరిగింది. అది మోషే కాలంలో. ఎంత గొప్ప దేవుడు అండి! తన ప్రజలను కాపాడుట కొరకు సముద్రాన్ని రెండు భాగాలుగా విభజించాడు. ఎందుకు అంటే తనకు అధికారం ఉంది, ఆయన ఏం చెప్తే అది జరుగుతుంది. అదే అధికారాన్ని దేవుడు మోషేకి ఇచ్చాడు. వెంటనే ఆ మోషే దేవుని బలం ద్వారా అధికారంతో దాని వైపు చెయ్యి చాపగా, కర్ర ఎత్తగా ఏమైందండి, రెండు భాగాలుగా విడిపోయింది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీ పక్షమున ఎవ్వరు లేకపోయినా కానీ, మార్గమే లేదనుకున్నా కానీ దేవుడు అక్కడ ఒక పెద్ద మార్గాన్ని ఏర్పాటు చేయగలడు. ఆమెన్. అది దేవుడు చేసే కార్యం. నీకు అర్థం కాదు. దేవుడు చేసే కార్యము కంటికి కనపడదు, చెవులకు వినపడదు, మనుష్య హృదయానికి అర్థం కాదు. నిజమే, ఆయన చేసే కార్యం ఎంతో భయంకరంగా, గొప్పగా, ఆశ్చర్యకరంగా ఉంటుందండి. కనుక నువ్వేం చేయాలి? ఊరకే ఉండవలను. ఎలా ఉండాలి? ఊరక ఉండాలి. చాలామంది ఊరక ఉండకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, నా జీవితంలో ఇది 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 జరుగుతుందా, ఇది జరగదిగా, ఇంతే, నా సమస్యలు పోతాయా, నా బాధలు పోతాయా, నా అప్పులు పోతాయా, నా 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 కుటుంబం బాగవుతుందా, నా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుందా, జాబులు వస్తాయా, పెళ్ళిళ్ళు అవుతాయా ఏం చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ నోటితో అవునండి, ముందు పెద్ద సమస్య ఉండొచ్చు, కానీ నోటితో మనము అట్లా పిచ్చిగా తప్పుగా మాట్లాడుకుని మీరు ఊరక ఉండండి. దేవుడు చేసే అద్భుతం చూడండి. వాళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు వారు మాట్లాడుతూ ఉన్నారు, మా పరిస్థితి ఏంటిది, ముందు ఇది వెనకాల అది, ఏం చేయాలి, మమ్మల్ని అనవసరం తీసుకొచ్చావు అని చెప్పి ఇజ్రాయెల్ ప్రజలు మోషే మాట్లాడుతున్నప్పుడు, మోషే మీద సనుక్కుంటున్నప్పుడు మోషే అన్నాడు, మీరు ఊరక ఉండండి, ఫస్ట్ ఊరక ఉండండి, నోరు మూసుకోనండి, నోరు మూసుకోనండి, ఊరక నిలిచిండండి. మీ పక్షాన మీ పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు, కలగ చేసుకుంటాడు, ఆయన కలగ చేసుకుంటాడు. ఆయన ఒక్కసారి కలగ చేసుకుంటే జరిగే అద్భుతం అంత ఇంత మామూలుగా ఉండదు. ఒక లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. Praise the lord, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి పోరాటం, ప్రతి కష్టం, ప్రతి బాధ, ప్రతి అవమానం, వారన్నింటిలో నువ్వు ఏం మాట్లాడలేకపోతున్నావు, వారికి సమాధానం చెప్పలేకపోతున్నావు. అయితే దేవుడే కలగ చేసుకుని యుద్ధం చేయబోతున్నాడు. ఆనాడు గొల్యాతుని చంపడానికి దేవుడు దిగి వచ్చాడు, యుద్ధం యెహోవాను దావీదు ప్రకటించాడు, అక్కడ అద్భుతం జరిగింది. నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయడని సిద్ధంగా ఉన్నాడు. ఖచ్చితంగా నిన్ను నిలబెట్టుకుంటాడు, ఉన్నతమైన నిన్ను ప్రగతి పథం నడిపిస్తాడు. దేవుడి మాట దీవించి శాసించాక నీ జీవితం దేవుడు కలగజేసుకొని శత్రువు మీద యుద్ధం ప్రకటించి విజయం కలగాలంటే నీ ఊరక ఉండు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడు, గొప్ప కార్యములు చేయగల సర్వ సామర్థ్యం గల దేవుడు, నీకు నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం అయ్యా. ఈ నేటి దినమందు ప్రభుత్వం మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప అద్భుతమైన వచన వాగ్దానం బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం అయ్యా. మా పక్షాన్ని యుద్ధం చేసే దేవుడు అని, మేము ఊరకే ఉండవాలని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. వందనాలు ప్రభు తండ్రి. నీ కృపలో మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్లింపజేసి నీ నా మహిమార్థమే నిలబెట్టుకోమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రం హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచు ఉన్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.